మరి దేవుడు ఒక్కడేనా? ఒక్కడే. ఆయన తండ్రి అయిన దేవుడు. మిగతా వాళ్ళు దైవాలు కారా? దైవాలే, కుమారులైన దైవాలు. మరి మనమంతా ఎవరు? మనం కూడా దైవాలమే. అందుకే సింహాసనం మీద కూర్చుని పెట్టుకుంటాను అన్నాడు. ఎన్ని మాటలండి! మనం అనుకున్నది, ఆలోచించింది బైబిల్లో మనకు దేవుడు రాయించిన దానికి ఎన్ని బేసిస్ ఆధారాలు ఉన్నాయి. ఈ సమాజం నమ్మకపోతుందంటే ఎంత అంధత్వంలో ఉన్నారు. ఈ పారంపర్యాచారాలు ముఖ్యం. మా తాత ముత్తాతల నుంచి ఇలాగే నమ్ముతున్నారండి. త్రియేక దేవుడు అనే పదాన్ని వాడుతున్నారండి. త్రిత్వ సిద్ధాంతాన్ని నమ్ముతున్నారండి. వద్దర్రా, బైబిల్ ఏ సిద్ధాంతం కన్నా బైబిల్ ముఖ్యం. బైబిల్ సిద్ధాంతం గొప్పది. బైబిల్లో రాయబడిన మాటలు గొప్పది. నేను నన్ను పంపిన తండ్రి కూడా ఉన్నాము, అన్ని కాలాల్లో మేము ఉన్నాము. అది ఆదికాండం మొదటి అధ్యాయంలో మనము అన్న అక్కడ మేము ఉన్నాము. ముగింపులో కూడా మేము ఉంటాము. నేను నా తండ్రి యొద్దకు వెళ్ళి ఆయన సింహాసనం మీద కూర్చుంటాను, కుడిపక్క మిమ్మల్ని కూడా కూర్చోబెడతాను. నా తండ్రికి నేను లోబడిపోతాను. ఎంత అర్థం ఈ మాటలు! ఎక్కడైనా బైబిల్కి భిన్నమైన మాట మనం చూపించామా? బైబిల్లో లేని మాట ఊహాగానంతో మనం చెప్పామా? లేదే. మనం పలికే ప్రతి మాటకి రెఫరెన్స్, రెఫరెన్స్, రెఫరెన్స్. ఎన్ని రెఫరెన్స్లు చూపిస్తారండి బైబిల్లో? ఎవడండి చూపించగలడు? That is the power of truth and that is the power of BOUI. ఎప్పటికైనా తెలుసుకుంటారు, don't worry.